అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్రమంతటా కూడా ఆయన ప్రజలకు చేసినటువంటి మేలును గుర్తుకు తెచ్చుకుంటూ కార్యక్రమాలు అనేక కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొంటున్నారు. ఎప్పుడైనా సరే ఒక నాయకుడు మరణం తర్వాత కూడా ఆ నాయకుడి విగ్రహాన్ని పూజించే భావన ప్రజల్లో ఎప్పుడు వస్తుంది అంటే, ఆయన మనిషి రూపంలో ఉన్నటువంటి దేవుడులాగా అప్పుడు అందరికీ కూడా ఒక దేవుడిలాగా కొలిచారు. అప్పట్లోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సేవలు, అనేక కార్యక్రమాలు పేద పడుగు బడుగు బలహీన వర్గాల గుండెల్లో నిలిచిపోయినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే మన భారతదేశ చరిత్రలో మరణానంతరం తర్వాత అది ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కింది అని కూడా మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మీరు గమనిస్తే ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమం అంటే డబ్బు ఉన్నా లేకపోయినా పేదవాడికి మంచి వైద్యం అందాలి అనే కార్యక్రమాన్ని ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు. వాళ్లకు ఆలోచనలు తగినటువంటి ఆలోచనతో పరిపాలన చేశారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ప్రజల గుండెల్లో నిలిచిపోయేటువంటి కార్యక్రమాలను తీసుకొచ్చి నిజంగా ఎటువంటి సమయంలో మనం ప్రభుత్వం కానీ మనం కానీ ప్రజలకు తోడు ఉండాలి అని ఒక పరిశీలన చేసి ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమాన్ని చేపట్టి ఎంతో మంది ప్రాణాలు కాపాడినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారు దక్కుతుంది. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, మీరు అంతకుముందు ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఎవరూ చేయలేకపోయారు. ఫీజు రియంబర్స్మెంట్ కూడా చేసినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మైనార్టీ సోదరులు కానీ సోదరీమణులందరికీ కూడా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాడు. అట్లా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలని అందరికీ కూడా అనేక కార్యక్రమాల్లో చేసి ఆయన ప్రజల గుండెల్లో నిలిచిపోయినటువంటి మహానేత, ఈ రోజు దేవుడుగా కొలువైనటువంటి రాజశేఖర రెడ్డి గారిగా మనం అందరూ కూడా ఈ రాష్ట్రం అంతా మనం కొలుస్తున్నాం. కాబట్టి ఆయన ఎక్కడ ఉన్నా ఆయన స్ఫూర్తితో, ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదు సంవత్సరాలు తండ్రి ఒక అడుగేస్తే తనయుడు రెండు అడుగులు వేసేటువంటి పరిపాలన మనం గడిచిన ఐదు సంవత్సరాల్లో మనం చూశాం. ఎందుకంటే నాడు.